హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో నాలుగు వేల రూపాయల చేయూత పథకం, ఆరు వేల రూపాయల దివ్యాంగుల మిత్రులకు సంబంధించిన పథకం ఎప్పుడు పెంపు చేసి నిధులు అందించబోతారు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే మొత్తానికి ఈ వీడియోలో కొత్త పెన్షన్లను ప్రభుత్వం ఎప్పుడు శాంక్షన్ చేయబోతుంది, అలాగే ఈ నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఏ నెల నుండి ఇవ్వడానికి ఆస్కారాలు అవుతున్నాయి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఈ నెలకు సంబంధించిన పెన్షన్లను ప్రభుత్వం ఎప్పుడు అందించబోతుందనే సమాచారాలు కూడా ఇక్కడ ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో ఇవి కాకుండా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తదుపరి వీడియోలలో మీకు సమాచారం ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రజావాణి ద్వారా అర్జీలు అంటే దాదాపుగా ఫిర్యాదులన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో భూ సమస్యలపై అలాగే ఆసరా పెన్షన్లపై ఉన్నట్లుగా తెలుస్తుంది. వాటిని పరిశీలించిన ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లను అతి త్వరలో ప్రారంభించే విధంగా అంటే కొత్త జాబితాలను ఆమోదం తెలిపే విధంగా ప్రయత్నిస్తున్నట్లుగా తాజా ప్రకటన అయితే చేశారు. సో ఇప్పుడు మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నలభై రెండు లక్షల మంది రెండు వేల పదహారులో అలాగే నాలుగు వేల రూపాయల ఆసరా పెన్షన్లు అయితే పొందుతున్నారు. అయితే వీళ్ళందరికీ కూడా ఈ ఆసరా పెన్షన్లను పెంపు చేయడమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఎనిమిది లక్షలకు సంబంధించిన కొత్త పెన్షన్లను కూడా ప్రభుత్వం శాంక్షన్ చేసేందుకు చర్యలు చేపడుతున్నట్లుగా కూడా తాజాగా సమాచారాలు అయితే వస్తున్నాయి. మరి అయితే ఈ పెన్షన్లకి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు ఇస్తుంది అనే దానికి సంబంధించి లోతుగా మాట్లాడుకోవాలంటే దాదాపుగా ఇది ఒక మూడు నుండి నాలుగు నెలల సమయం పట్టే అవకాశాలు ఉన్నట్లుగా అయితే సమాచారాలు తెలుస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది రోజులలో పంచాయతీ ఎన్నికలు ప్రారంభం కావడంతో పాటు ఖరీఫ్ సీజన్కి సంబంధించిన రైతు భరోసా నిధులను కూడా ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఇస్తామన్న రాజీవ్ యువ వికాస పథకం కూడా ప్రభుత్వం ప్రారంభించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ పథకాలన్నీ ఒకటొకటిగా పూర్తి చేసిన ప్రభుత్వం ఆసరా పెన్షన్కి సంబంధించి అక్టోబర్ లేదా సెప్టెంబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లకు సం సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నట్లుగా భిన్నాభిప్రాయాలు అయితే ఎక్కువ వ్యక్తమవుతున్నాయి. సో ప్రస్తుతానికి అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో తెలియజేస్తాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.